ప్రస్తుత పరిపాలనా విధానం ఏ విధంగా ఉంది?
jagan అయితే బాగుంది, మళ్ళీ jagan వస్తారు అనుకుంటారు అందరూ. ప్రజలకైతే ప్రస్తుతం జరు జరుగుతున్న పథకాలు కానీ ఏదైనా కానీ jagan వల్ల అయితే అవుతాయి. jagan కాబట్టి చేయగలుగుతాడు, ఇంకెవరైనా చేయగలరు. మెయిన్ మనోడు చేసింది ఏంటంటే విద్య. ఇప్పుడు ఒక కుటుంబంలో ఒకరు చదువుకుంటే ఆ కుటుంబం బ్యాక్వర్డ్ క్యాస్ట్ నుంచి ఫ్రంట్ వాళ్ళకి తొందరగా ముందుకు వస్తుంది. అది jagan వల్లే అయింది. ఎంత ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వాలు ఉన్నారా, స్కూల్ గురించి ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం అనేది తీసుకొచ్చి అనేది చాలామంది చేశారు కానీ డెవలప్మెంట్ అనేది లేదు. jagan వల్ల అదొకటి మంచిగా జరిగింది. jagan ఉంటే మంచి జరుగుద్ది.
మీరు ఏ విధంగా లబ్ధి చెందారు?
మనం ఏ విధంగా అది స్టూడెంట్ పరంగా చదువుకున్న వాళ్ళకైతే మంచి జరిగింది. వేరే వాళ్ళకంటే ఇప్పుడు అది ఆటో వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ అది వేరే పరంగా ముసలి వాళ్ళ పెన్షన్ విషయంలో కానీ ఏదైనా కానీ jagan వల్లే అది సాధ్యమవుద్ది.
అంటే మీ కుటుంబానికి వచ్చిన ఏ విధంగా మీకు ఆ పథకాలు లభించాయి?
మాకైతే రైతు బంధు, రైతు భరోసా వచ్చింది, ఆరోగ్యశ్రీ వర్తించింది, కాపు నేస్తం వచ్చింది. ఇంకా ఇంకెన్నికైనా ఇంకేం కావాలి ఒక పేదవాడికి?
అంటే ప్రస్తుతం మరి మన రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది అంటున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం?
అప్పుల్లో అంటే ఇంత ముందు కూడా అప్పుల్లో ఉంది, అది లెక్కలు ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు. అది ఇంత ముందు కూడా మన మన స్టేట్ విడిపోయినప్పుడే అప్పుల్లోంచి విడిపోయింది. అప్పుల్లోంచి విడిపోయిన స్టేట్ స్టేట్ డెవలప్మెంట్ అవ్వాలంటే అది అప్పులు సర్దు చేసుకుంటూ డెవలప్మెంట్ చేసుకోవాలి. దానికి కొంచెం ఈ పథకాలన్నీ ఇచ్చి ముందు ప్రజలకు సేవ చేస్తున్నారు, తర్వాత రాజధాని కడదామని అది అప్పులు పెరిగినాయి అంతే తప్ప ఆయన వచ్చిన అప్పులు ఏమి రాదు, అంతకుముందే అప్పులు ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారు రావడం వల్లే ఆ డెవలప్మెంట్ లేదంటున్నారు, దీని మీద
jagan వల్ల డెవలప్మెంట్ లేదంటే jagan వచ్చిన తర్వాత రాజధాని పక్కన పెట్టాడు అంతే, డెవలప్మెంట్ ఏమి ఆపలేదు. రాజధాని పక్కన పెట్టాడు, డెవలప్మెంట్ అన్నీ జరుగుతున్నాయి, పోర్ట్లు వచ్చినాయి, పోర్ట్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, అది అందరికీ తెలుసు, చూస్తున్నారు. పట్టిసీమ జ జ పూర్తయిపోతుంది, అది వచ్చింది. ఉద్దానం కిడ్నీ బాధితులది అది చేశాడు, అది ఓపెనింగ్ అయింది. ఇంకేం చేయింది?
సో మీరు jaganకి అనుకూలంగా ఉన్నారు.
jaganకి అనుకూలం అని కాదు, మంచికి అనుకూలంగా ఉన్నాను. jagan అయితేనే కరెక్ట్.